చెప్పని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తెలియజేస్తూ రిటైర్డ్ టీచర్ గారు గౌరవనీయులు సందేశాన్ని అందించవలసిందిగా కోరుచున్నాం.
పిటిషన్ వేశారు. నేను అవి అవినీతి పరుడని చేసినటువంటి పిటిషను, ఆ పిటిషన్ ఒక అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని కూడా మనం చూసాం. మనం ఒకసారి పరిపాలన ఎట్లా ఉంటుందో చూసాం.
ఏమేం చేశారనేది ప్రతిరోజు అన్ని పేపర్లు చూస్తూనే ఉన్నాం. మేము ఈ కళాసమితిలో గ్రామ స్థాయిలో నాగేశ్వరరావు గారు చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమంలో మా వంతుగా వెళ్ళి పాల్గొని మా సహకారాన్ని వాళ్ళకి అందించడం జరిగింది. అందువల్ల.
ఓటు ఐక్యం అనేది జరగల. తెలుగుదేశానికి తప్పితే ఏనాడు ఎవరి మీద కోపం ఉన్నా కోపం వాళ్ళు మన మనసులో ఉంచుకోవటమే, మన ఇష్టానుసారంగా నడవటం కాదు. కానీ మన పార్టీని గెలిపించుకునే స్థితిలో ఉండాలని చెప్పి నేను అందరికి మనం చేస్తున్నాను. ఇక్కడ రెండు మాటలు ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారు గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా చేసిన ఆయన ఐదేళ్లలో పార్టీ పెట్టాడు అంటే అలా పెట్టి తొమ్మిది నెలల్లో అధికారంలోకి వచ్చిన.
అలాంటి మంచి వ్యక్తి. ఈ అవకాశం ఇచ్చిన మీకు నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you, thank you sir. సభ్యులు బిఎన్ విజయ్ కుమార్ గారికి మనందరం కూడా స్వాగతం తెలియజేస్తూ కీర్తి శేషులు డాక్టర్ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, అమర హై ఎన్టీఆర్, అమర హై ఎన్టీఆర్. తర్వాత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఎన్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
అంటే నైన్టీన్ ట్వంటీ ఫైవ్ తెలుగుదేశం పార్టీలో పనిచేసిన నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, చాలా ఇబ్బందులు పడి ఈ గవర్నమెంట్ ఎప్పుడు వద్ద ఎలా దీన్ని దించాలని ఆలోచిస్తూ ఉన్న పరిస్థితుల్లో ఎక్కడ కూడా వెనక్కి తగ్గకుండా తెలుగుదేశం పార్టీ తరఫున పోరాడిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ, అదేవిధంగా వెన్నంటి నిలిచిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ప్రజలకు కూడా ఈ సంవత్సర వేడుకల్లో వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనం ఎలక్షన్స్కి వెళ్ళేటప్పుడు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం. ఫస్ట్ మనం ఇదే కర్మరా బాబు ఈ రాష్ట్రానికి, ఇదే కర్మరా బాబు ఈ జగన్మోహన్ రెడ్డి బాధలు, ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ చేసే పనులు చూసి అసలు ఆ వరుడు కూడా ఇదే కర్మరా, ప్రజలకి కర్మ ఎందుకు పట్టింది అని ఇదే కర్మ కార్యక్రమం ప్రోగ్రాం చేశాం డోర్ టు డోర్. దాని తర్వాత బాధలు బాధలే కార్యక్రమం చేశాం. ఆ తర్వాత సూపర్ సిక్స్ ప్రోగ్రాం చేశాం. సూపర్ సిక్స్ మనం ఏదైతే హామీలు ఇచ్చామో వాటిల్లో చాలా సక్సెస్ఫుల్ గా ఈ సంవత్సరం పాలన సాగిందని ప్రజలు అనుకుంటున్నారు. అదేవిధంగా నేను కూడా అనుకుంటా ఉన్నా. పెన్షన్ ఆ రోజు అన్న స్వర్గీయ రామారావు గారు డెబ్బై రూపాయలతోటి, ఏమో డెబ్బై రూపాయలనా ముప్పై రూపాయల నుంచి ఈ రోజు నాలుగు వేల రూపాయలు పెన్షన్ వచ్చిందంటే దానిలో చంద్రబాబు నాయుడు గారు పెంచిన వాటానే దాదాపు రెండు వేల ఎనిమిది వందల నూట ముప్పై రూపాయలు, అంటే నాలుగు వేల రూపాయల్లో దాదాపు దగ్గర దగ్గరగా మూడు వేల రూపాయలు పెంచిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. ఆ రోజు మన ఎలక్షన్స్ వెళ్తూ ఎక్కిన మరుక్షణం నాలుగు రూపాయలు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని, అంతకుముందు మూడు నెలలు కూడా వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు అమౌంట్ ఓటేసి ఒకటేసారి ఇస్తానంటే ఇదంతా జరిగే పని అని ఆలోచించిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ముందు ఆయన చెప్పాడు, నేను రాగానే వెయ్యి రూపాయలు పెంచుతానని చెప్పి వచ్చినాక ముందు పోయిన గవర్నమెంట్ గురించి మాట్లాడుతూ విడతల వారీగా పెంచుతూ పోతానని చెప్పి మళ్ళీ గవర్నమెంట్ నెల రోజుల్లో దిగుతుందనగా లాస్ట్ రెండు వందల యాభై రూపాయలు పెంచిన ఘనత మడమ తిప్పని ఒక జగన్మోహన్ రెడ్డిగా సాధ్యం. ఈరోజు మన గవర్నమెంట్ వచ్చిన వెంటనే నాలుగు వేలు ఇవ్వడం జరిగింది. అభివృద్ధి అదేవిధంగా సంక్షేమం రెండు ఒకే రకంగా ముందుకు తీసుకెళ్ళినారు. ఇక్కడ మనం చూసాం, ఎన్ఆర్జీసీలో ప్రతి ఊర్లో కూడా దాదాపు యావరేజ్ ఇరవై ఇరవై లక్షల రూపాయలు వర్క్ చేశాం. దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు సీసీ రోడ్స్ కానీ డ్రైన్స్ విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మనం నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా రైతు వారి దొంగలు ఇబ్బంది ఉంది సార్, కొన్ని చోట్ల గ్రావెల్ రోడ్లు కావాలంటే దాదాపు ఒక ముప్పై లక్షల రూపాయలు గ్రావెల్ రోడ్లు కూడా రెడీగా శాంక్షన్ చేస్తున్నాయి. ఎక్కడైతే తార్ రోడ్లు ఇబ్బందిగా ఉన్నాయో వాటిని కూడా ఇప్పుడు చేస్తా ఉన్నారు. మా ఊరికి సంబంధించి బసవపాలెంకి సంబంధించి బస్సుల దగ్గర నుంచి బసవపాలెం దాకా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో ఒక్కసారి కూడా రిపేర్ చేయకుండా పోవడానికి ఇబ్బంది పరిస్థితి ఉంది. ఈ రోజు పూర్తిగా తీసి తొమ్మిది మళ్ళీ కొత్త బీటీ రోడ్డు వేసే పరిస్థితి ఉంది. ఇప్పుడు స్టార్ట్ అయిన వరకు ఈ సభాముఖంగా విజయ్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజు మనం చెప్పుకోవాల్సిన కార్యక్రమాలు చాలా చేశాం. ఈ రోజు తల్లికి వందనం కింద ప్రతి విద్యార్థికి మేము పదిహేను వేల రూపాయలు ఇస్తామని మనం ప్రకటించున్నాడు చంద్రబాబు గారు. ఏ రోజు ఈ రోజు స్కూల్స్ రీఓపెనింగ్ కూడా దాదాపు ఈ రోజు అనుకుంటాను. స్కూల్స్ రీఓపెన్ రోజు ఆ పదిహేను వందల పదిహేను వేల రూపాయలు కూడా వెయ్యాలన్న ఆలోచనతోటి ఇమీడియట్ గా వేరే ప్రోగ్రామ్స్ అన్ని ఆపి ఈరోజు పదిహేను వేల రూపాయలు ప్రతి తల్లి అకౌంట్ లో కూడా ఇద్దరు పిల్లలుంటే ఇద్దరికి, ముగ్గురు పిల్లలుంటే ముగ్గురికి డబ్బులు వేసే పరిస్థితి ఈ రోజు రిలీజ్ చేస్తారని చంద్రబాబు గారు ప్రకటించున్నారు. ఆల్రెడీ బుక్స్ కానీ, బ్యాగ్స్ కానీ, కిట్లు కానీ అన్ని వచ్చున్నాయి. అంటే విద్యా సంవత్సరం ఎండింగ్ లోనో మధ్యలోనో కాకుండా ఈ రోజు స్కూల్స్ రీఓపెనింగ్ అప్పుడే అందరికీ పిల్లలకి ఇబ్బంది లేకుండా అన్ని పుస్తకాలు కానీ అన్ని ఇవ్వాలనే ఆలోచనతోటి విద్యారంగంలో కూడా చాలా సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఇక్కడ మన విషయానికి వస్తే మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి చాలా రకాల ఫండ్స్ విజయ్ కుమార్ గారు ఆలోచించి మన mineral fund, district mineral fund నుంచి దాదాపు పద్దెనిమిది కోట్లు సార్, పద్దెనిమిది కోట్లు డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ అంటే ఈ గ్రానైట్ వర్క్స్ సంబంధించి వచ్చే దాంట్లో వచ్చే కొంత డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ కింద ఆ రోజు బాబు గారు సపరేట్ చేస్తున్నారు. దాని నుంచి పద్దెనిమిది కోట్ల రూపాయలు కూడా తీసుకోవడం జరిగింది. అంటే అది మన దాకా రాకపోయినా కూడా ఆయన క్యాలిక్యులేటెడ్ గా ఎమ్మెల్యే గారు అది చేకూర్తికి సంబంధించి ఆ ఏరియాలో నూతలపాడు దాకా కవర్ అవుతుంది. ప్లస్ చీమకుర్తి టౌన్ సంబంధించి మండల పరిషత్ నిధులు కూడా చాలా ఉన్నాయి. అక్కడ ఒక గ్రామానికి సంబంధించి కూడా ఎక్కువ నిధులు ఉంటే వాటిని అక్కడ ఆర్గనైజ్ చేసి పొలం మండలానికి నాగులుప్పలపాడు కానీ మద్దిపాడు మండలానికి కానీ ఈ ఎన్ఆర్జీసీ వర్క్స్ ఎక్కువ వేయడానికి ఆయన కృషి చేస్తా ఉన్నారు. ఈ ఈ సభాముఖంగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ మన గురగమ్మ ప్రాజెక్టు సంబంధించి మనం చూస్తాం. లాస్ట్ గవర్నమెంట్ లో గేట్లు కొట్టుకెళ్తే ఆ గేట్లు ఏదైనా రెండు గేట్లు పెట్టడానికి మన వాళ్ళు ఎమ్మెల్యేలు కానీ విజయ్ కుమార్ గారు కానీ ఆ రోజు దాదాపు ఒక నాలుగైదు ప్రోగ్రామ్ చేశాం. ఏంది ఇరిగిపోయిన గేటు పెట్టమని చెప్పడానికి ఈ గవర్నమెంట్ ని, అప్పుడున్న గవర్నమెంట్ ని నిద్ర లేవడానికి నాలుగైదు ప్రోగ్రామ్స్ చేశాం. దానికి గౌరవనీయులు ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు, ఆ రోజు మన పార్టీ ప్రెసిడెంట్ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడ ప్రోగ్రామ్ చేశాం. ఒకవేళ ఎలక్షన్స్ ముందు మీకు గుర్తుందో లేదో. ఈ రోజు చూసుకుంటే గురగమ్మ ప్రాజెక్టుకు సంబంధించి గేట్లు ఫుల్ ఫ్లెడ్జ్ గా పెట్టేయడం జరిగింది. గవర్నమెంట్ రంగానే విజయ్ కుమార్ గారు కూడా దాన్ని పరిశీలించి రెండు సార్లు ప్రాజెక్టుని సందర్శించి ఆ గేట్లు ఫుల్ఫిల్ గా అరేంజ్ చేయడం జరిగింది. ఆల్రెడీ రైట్ కెనాల్లో జంగిల్ క్లియరెన్స్ కానీ, పూడిక తీతలు కానీ, కాలువ కట్టలు ఇన్ని సంవత్సరాల్లో లాస్ట్ ఐదు సంవత్సరాలు ఒక కొత్త మట్టి పోసిన పరిస్థితి లేదు. రైట్ కెనాల్లో ఇక్కడ మల్లవరం దగ్గర నుంచి దాదాపు ongole నియోజకవర్గం ఎండింగ్ దాకా చీపురుపాడు దాటిన దాకా కూడా జంగిల్ క్లియరెన్స్ కట్టలు సంక్రాంతి చేయడం కూడా ఆల్రెడీ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. లెఫ్ట్ కెనాల్ కూడా జంగిల్ క్లియరెన్స్ కట్ట సంక్రాంతి టెండర్స్ పిలుస్తున్నారు. అది కూడా సాధ్యమైనంత వరకు ఎర్లీగానే అది కూడా అయిపోయే పరిస్థితి. అదే ఎన్ని ఎందుకు చెప్తున్నానంటే, అంటే పోయిన అంటే లాస్ట్ గవర్నమెంట్ లో ఇబ్బందులు పడింది అనేది మనం మర్చిపోకూడదు. ఈ రోజు మన గవర్నమెంట్ వచ్చి ఏం పని చేసింది, ఏమేం చేయగలిగాం, మనం ఏం చెప్పాం, ఏం కంప్లీట్ చేశాం అనేది మనం ఒకసారి మనకు మనం నెమరేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు పంచాయతీల్లో సర్పంచ్కి వాల్యూ లేదు. ఏదైనా డబ్బు ఉంటేనే పంచాయతీలో వాల్యూ. త్రీ టైమ్స్ పంచాయతీలో నిధులు పడ్డాయి. ఇలా సర్పంచ్లు కూడా గౌ గౌరవంగా ఆఫీస్కి వెళ్ళి ఏదైనా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రేషన్ కార్డ్స్, రేషన్ కార్డ్స్ ఇప్పుడు సచివాలయంలో.
ముఖ్య అతిథులు గౌరవనీయుల శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్ గారికి, పెద్దలు మంద రంగారావు గారికి, గ్రామ పార్టీ అధ్యక్షులు కడియాల రఘుబాబు గారికి, శ్రీ ప్రసాదరావు గారికి, అట్లే రామలింగం గారు, దొరప శేషన్ గారు, విజయ్ సర్పంచులకి, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈ రోజుకి సంవత్సరం కాలం పూర్తయిన సందర్భంలో రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు విజయోత్సవ సభని ప్రతి నియోజకవర్గంలో ప్రతి హెడ్ క్వార్టర్లో జరపని పార్టీ ఆదేశం కావున ఈ కార్యక్రమం ఉద్దేశించి మనం గత ఐదు సంవత్సరాలు ఉన్న పరిపాలన వాళ్ళ పార్టీని విమర్శించే కన్నా కూడా ఈ సంవత్సరం మనం ఏం చేసాం, మన ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రభుత్వం ఏర్పడగానే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం, పేదవాడికి ఐదు రూపాయలు భోజనం లెక్కన రోజుకి పదిహేను రూపాయలు అయితే వాళ్ళ జీవనం కనిపిస్తుంది ప్రభుత్వం. అదొకటి ముందు ముఖ్యమైన పాయింట్. ఆడవాళ్ళకి ప్రతి ఇంటికి కూడా మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం, అది ప్రతి పేద కుటుంబానికి ఉపయోగపడుతుంది. అదే త్వరలోనే ఆర్టీసీ బస్సు రేపు ఆగస్టు నుంచి ఫ్రీ బస్సు ఇవ్వడం జరుగుతుంది. అట్లే ఈరోజే ఈరోజు ఈ తల్లి వందనం పేరు మీద ఎంతమంది పిల్లలకి ఎంతమందికి ఈరోజు డబ్బులు పథకం కూడా స్టార్ట్ చేస్తున్నారు. అలాగే పెన్షన్ కూడా గత మూడు నెలల నుంచి ఉన్న ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం క్రితం ప్రతి పెన్షన్ దారికి పదకొండు వేల రూపాయలు జరిగింది, నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచి. అలాగే వికలాంగులకి ఆరు వేలు, బెడ్ పేషెంట్కి పదివేల రూపాయలు, ఇవన్నీ ప్రభుత్వం చేసిన మంచి పనులు కాబట్టి ఇవన్నీ జనాలకు మనం చెప్పుకుంటా పోతుంటే ప్రతి పబ్లిక్ లో పాజిటివ్ థింగ్ మనం తీసుకోవాలి, ముందుకు వెళ్తాం. లేదు, ఆయన సర్వే చేయించుకున్నాడు. మద్దిపాడు గ్రామంలో ముస్లిం లోకానికి ఏ సమస్య ఉంది, మా ఎస్సీ అర్జున్ వాడికి ఏ సమస్య ఉంది, అట్లా అన్ని ఆయన దగ్గర రిపోర్ట్ ఉంది. మనం ఎవరు రిప్రజెంటేషన్ చేయకుండా విజ్ఞాపన పత్రం ఇవ్వకుండా తొంభై వర్క్ చేసి దాని అభివృద్ధి, అదే అభివృద్ధి అంటే కూటమి ప్రభుత్వం విజయోత్సవ సభ నాంది ఏంటంటే మా గ్రామంలో సైడ్ ముస్లిం లోకాన్ని ఒక కాలం మొదలు పెట్టాం. ఆ పెండింగ్ వర్క్ కూడా ఇది అయిపోయిన తర్వాత ఎస్సీ హాస్టల్ పిల్లలు వచ్చిన తర్వాత కాలువ గట్ట ఇబ్బంది చెప్పి ముందు దీన్ని స్టార్ట్ చేశాం కాబట్టి. అట్లే ఇసుక విషయం ఉంది. ఇసుక అనేది గత ప్రభుత్వంలో ఐదు వేల రూపాయలకి సామాన్య ఇసుక దొరికే పరిస్థితి కాదు. ఈరోజు మద్దిపాడు ఈ గౌరవ పర్యాటక ప్రాంతంలో పర్యాటక ప్రాంతంలో ప్రతి ఇంటికి పదిహేను వందలకి పద్నాలుగు వందలకి పట్టుకుని ఇసుక లభ్యమవుతుంది. అదే నెలకి తొమ్మిది వందల రూపాయలకే మట్టి లభ్యమవుతుందన్నమాట. అట్లే పేదలు కూలికి పోయేవాళ్ళు కూడా ఒక సరఫరా తీసుకొని పోతే వాళ్ళు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వెయ్యి రూపాయలు కూలి సంపాదించుకొని మళ్ళీ గత పాత రోజులు ఆనందిస్తూ ఉన్నారు. అంటే ఏంటంటే కూటమి ప్రభుత్వం వచ్చాక జనాలకి మంచి జరుగుతుంది లేదనడానికి ఉదాహరణ మన గ్రామంలో. అట్లే మన మద్దిపాడు మండలం మొత్తం ప్రతి గ్రామంలో కూడా సీసీ రోడ్డు వేయడం కానీ మురుగు కాలువ కానీ, అట్లే మన నాగులపాడు మండలం ఆరు కోట్ల రూపాయలతోటి ఆ ఊరంతా పని జరుగుతూ ఉంది. మద్దిపాడు కూడా మన సార్లు రిక్వెస్ట్ చేస్తే ఎస్సీ మాలపల్లి హైదరాబాద్కి ఎస్టిమేట్ చేపిస్తే ఆయన సైడ్ కూడా శాంక్షన్ చేస్తాను మన చెప్తున్నారు.
ప్రతి గ్రామానికి కూడా మన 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 మండలంతో పాటు నాలుగు పాడు అటు మద్దిపాడు మండలానికి కూడా చేకూర్తికి నిధులు ఉన్నాయి కాబట్టి ఆ డబ్బులు కూడా చేసి మన మండలానికి వాళ్ళు సహాయం చేస్తాం కాబట్టి వాళ్ళకి ముందు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చేస్తూ మళ్ళీ వచ్చే సంవత్సరం అడుగు పెట్టాం కాబట్టి ఇంకా మంచి ప్రభుత్వం మంచి నిధులు ఇచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని ఆశిస్తూ విజయ్ కుమార్ గారు అందరూ కూడా మనందరం వెనుదల నుండి ఆయనకి మంచి పేరు తీసుకురావడం, గ్రామాల్లో పార్టీని అభివృద్ధి చేయడం, రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా అందరూ సహాయంగా ఉండి అన్ని కూడా మనం పార్టీకి మంచి పేరు, ఎమ్మెల్యేగా మంచి పేరు చేస్తాం ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన జయంతి బాబు గారికి నాకు
సంవత్సర కాలం పూర్తవుతూ ఉంది. ఆ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం మనం ఇప్పటివరకు ఏం చేసాము, రాబోయే రోజుల్లో ఏం చేస్తున్నాం అనేది ఒక టైం టేబుల్ వేసుకొని అది వన్ బై వన్ మనం ప్రజలకి అందుబాటులో తీసుకొస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు పాఠశాలలో తెరుస్తూ ఉన్నారు. ఆ సందర్భంగా దాదాపు అరవై ఏడు లక్షల పైచీలకు తల్లులకి ఈరోజు పదిహేను వందల రూపాయలు పదిహేను వేల రూపాయలు వాళ్ళ అకౌంట్స్లో ఏర్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందో అప్పుడే సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నాం. రామారావు గారు మొట్టమొదట ఆయన ఒకే నిదా నిదానంతో ఆ రోజు పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన కూడు, గుడ్డ, నీడ ఈ మూడే ఆయన ఆ రోజు ప్రవేశపెట్టింది. దాంట్లో ముఖ్యంగా నలభై రూపాయలు ఆ రోజు పెన్షన్, మొట్టమొదటి నలభై రూపాయల పెన్షన్ని రామారావు గారి ప్రభుత్వంలో ఏర్పాటు చేయడం, అలాగే పక్కా గృహాలకి ఎనిమిది వేల రూపాయలు, అలాగే చీరా దోవతి, ఆ విధంగా అలా అవే కాకుండా అనేక సంస్కరణలు ఆ రోజు తీసుకొచ్చాడు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా తీసుకురాలని సంస్కరణలు ఎన్టీ రామారావు గారు తీసుకునే విధంగా అనేక రోడ్లు రోడ్ల విషయంలో కానీ అనేక కార్యక్రమాలు.
ఒక సంవత్సరము పూర్తి చేసిన సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం మండల పార్టీ ప్రెసిడెంట్ జయంతిబాబు గారు, అదేవిధంగా పెద్దలు మాజీ ఏఎంసీ చైర్మన్ రంగారావు గారు, నాగేశ్వరరావు గారు, ఎక్స్ ఎంపీటీసీ శ్రీనివాసరావు గారు, దాని తర్వాత మన ఎస్సీ నాయకులు ఇద్దరు రామ రామలింగేశ్వరరావు గారు, ప్రభాకర్ గారు, అప్పుడప్పుడు కొంచెం
గ్రామాధ్యక్షులు.
గ్రామాధ్యక్షులు రఘుబాబు గారు, ఇక్కడ విచ్చేసిన ప్రజలు, తెలుగుదేశం కార్యకర్తలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మనం ఈరోజు సంవత్సరం పూర్తి చేసిన తర్వాత ఈ సంవత్సరం కాలంలో చేసిన పనులు నేను సంతృప్తిగానే ఉన్నాను. ఎందుకంటే అనుకున్న దానికన్నా ఎక్కువ పనులు చేశానని నేను భావిస్తా ఉన్నాను. మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటిదంటే, ఎలక్షన్ టైంలో మనం అనేక ప్రామిస్ ప్రామిస్లు హామీలు ఇచ్చాము. మనం గుర్తుపెట్టుకుంటే చాలా వరకు మనము చేయగలిగాము. ఒకటేంటిదంటే ఆర్థిక పరిస్థితులు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి మన రాష్ట్రము పోయిన ప్రభుత్వంలో. అయినా కానీ ఎంత ఇబ్బందికరంగా ఉన్నా కానీ ఎంత ఇబ్బందికరంగా ఉన్నా కానీ చాలా పనులు చేయగలం అనే విషయం మనందరం గుర్తుపెట్టుకోవాలి. సో ఉదాహరణకి అంటే హామీలు ఇవ్వటం చాలా ఎలక్షన్ ముందు చాలా ఇచ్చాం కానీ కానీ ఆర్థిక పరిస్థితులు మనం అనుకున్న దానికన్నా చాలా హీనంగా ఉన్నాయి పోయిన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. అయినా కానీ ఇంత ఇబ్బందులు ఉన్నా కానీ ఈరోజు చాలా వరకు పనులు చేశాము. రాబోయే కాలంలో కూడా మిగతా పనులు ఖచ్చితంగా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. రోజు ఆ తల్లి వందనం కార్యక్రమం ఈ రోజు నుంచి కార్యక్రమం చేస్తానని ఆ లోకేష్ గారు చెప్పారు. ప్రతి ఒక్కరికి అర్హులైన వారికి ఎంతమంది ఉన్నా కానీ పదిహేను వేల రూపాయలు అనే విషయం మనందరికీ తెలుసు. తర్వాత ప్రతి ఇంటికి కొళాయి నీళ్లు అనే విషయం చెప్పారు. జేజేఎం ఫండ్స్ లో అవన్నీ చేస్తా ఉన్నారు. బ్యాంక్ లింకేజెస్ డబ్బుల కోసం వరల్డ్ బ్యాంక్ అవన్నీ చేసి అది కూడా ఖచ్చితంగా చేసే చేస్తారు. ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ తో ఫండ్స్ అలాంటి, ఎందుకంటే పోయినసారి కొన్ని ఇబ్బందులు పెట్టారు ఆ జేజేఎం ఫండ్స్ లో, అవన్నీ సరిదిద్దుకొని జనానికి ఇవ్వాలంటే కొద్దిగా టైం పడతా ఉంది. ఆ జేజేఎం ఫండ్స్ కూడా ఇస్తా ఉన్నారు. దాని తర్వాత పి పీ ఫోర్ విషయంలో సీఎం గారు ప్రతి మీటింగ్ లో చెప్పి పేదవాడిని ఎలాగా వాళ్ళని ధనికులుగా చేయాలా, కొద్దిగా డబ్బులు వాళ్ళు ఏ విధంగా వాళ్ళని ఆర్థిక పరిస్థితి పెంచాలనే విషయం చేస్తా ఉన్నారు. మిగిలిపోయింది ఏంటిదంటే ఒకటే బస్సు, ఆ బస్సు కూడా రెండు మూడు నెలల్లో ఫ్రీ బస్సు లేడీస్కి ఇస్తాను. సో దగ్గర దాపు అన్ని స్కీమ్లు ఒక నిరుద్యోగులకి పదిహేను నెలల్లో అది తప్ప అన్ని ఈ రెండు మూడు నెలల్లో చేశారు, చేయబోతున్నారు. ఆ పదిహేను కూడా ఏంటిదంటే మన ఆర్థిక పరిస్థితి బాగలేదు కాబట్టి ఒక సంవత్సరం లోపల ఇవన్నీ తిరగొట్టి కొద్దిగా చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఇవన్నీ సెట్ చేసుకొని అప్పుడు కూడా అది కూడా ఇస్తారని చెబుతున్నారు. సో ఇవన్నీ ఏంటిదంటే ఒక విధంగా చెప్పాలంటే ఈ ఒక సంవత్సరంలో ఇన్ని పనులు చేయటం చాలా గొప్ప విషయం, ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితులు అనే విషయం మనం అందరం గమనించాలి. దాని తర్వాత వచ్చిన వెంటనే అభివృద్ధి సంగతికి వస్తారా అంటే మనం దగ్గర దాపు పదిహేను కోట్ల సీసీ రోడ్డు ఎన్ఆర్ఈజెస్ లో మన కాన్స్టిట్యున్సీలో వేసాం. దాని తర్వాత పాట్ హోల్స్ గుంటలు ఉన్న రోడ్లన్నీ రిపేర్లు చేసుకున్నాం. అదే కాకుండా ఇప్పుడు ఆర్ఎన్బి రోడ్లు దగ్గర దగ్గర ఒక ఆరేడు కోట్ల ఆర్ఎన్బి రోడ్లు కొత్త రోడ్లు టెండర్లు పిలిపించారు. దాని తర్వాత పంచాయతీ రోడ్లలో కూడా దగ్గర దాదాపు ఒక ఐదారు కోట్ల రోడ్లు ఇప్పుడు టెండర్లు పిలిచారు. దాని తర్వాత ఎన్ఆర్ఈజిఎస్తో ఆర్ఎన్బి రోడ్లు కొన్ని, దాని తర్వాత పంచాయతీ రోడ్లు కొన్ని దగ్గర దగ్గర ఒక ఐదారు కోట్లకి వేశారు. ఇప్పుడు మీ పాత మిగిలిపోయినా కూడా ఫండ్స్ తెప్పించి కంప్లీట్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తా ఉంటే మన గాజుపాలెం ఆ రోడ్డు కంప్లీట్ చేశాము, లింగంగుంట రోడ్డు కంప్లీట్ చేశాము, దాని తర్వాత చేకూరుపాడు రోడ్డు కంప్లీట్ చేశాము, దాని తర్వాత రాపర్ల రోడ్డు కంప్లీట్ చేశాము, దాని తర్వాత సంతనూతలపాడులో ఆర్ఎల్పురం నుంచి వృద్ధానికి రోడ్లు బాగాలేకపోతే అవన్నీ చేసాం. సో ఏంటిదంటే అభివృద్ధి కార్యక్రమాలు రోడ్లు సరి చేసాము, సంక్షేమ కార్యక్రమాలకి ముందుకెళ్తా ఉన్నాము. ఇవన్నీ ఈ ఒక సంవత్సరంలో ఉన్న పరిస్థితుల్లో చాలా బ్రహ్మాండంగా చేసినట్టు నేను అనుకుంటున్నాను. జనాలు కూడా ఎందుకంటే పరిస్థితి అర్థం చేసుకొని నేను వాస్తవంగా చెప్పాలంటే మొదటి సంవత్సరంలో ఇన్ని అభివృద్ధి పనులు చేస్తామని నేను కూడా అనుకోలేదు. చేయొచ్చు కానీ రెండో సంవత్సరం కొద్దిగా సెట్ అయిన తర్వాత అనుకున్నా. ఇన్ని పనులు మన కళ్ళ ముందరనే పడతా ఉన్నాయి. పాత ఏ మిగిలిపోయి ఫండ్స్ వల్ల ఆగిపోతే మన కొత్త ఫండ్స్ చెప్పి పాత వర్కులు కూడా కంప్లీట్ చేసిన విషయాలు మీ అందరికీ తెలుసు. సో ఇదే కాకుండా నేను చెప్పేది ఏంటిదంటే పెన్షన్లు కానీ ఇవన్నీ అతి త్వరలోనే కొత్త పెన్షన్లు ఇవన్నీ వస్తాయి. ప్రతి ఒక్కరు అర్హులైన ప్రతి ఒక్కరికి పార్టీలు అతీతంగా అతీతంగా పెన్షన్లు ఈ సంక్షేమ కార్యక్రమాలు ముందుకెళ్తాము. బీసీ లోన్లు మనం ఇచ్చాము, మైనార్టీ లోన్లు మనం ఇచ్చాము, దాని తర్వాత ఓసీలకి లోన్లు కూడా ఇచ్చాము ఈ ఒక సంవత్సరంలో. సో ఇవన్నీ ఏంటిదంటే మనం చెప్పిన పనులు ఆల్మోస్ట్ చేస్తా ఉన్నాము. రాబోయే కాలం ఇంకా గట్టిగా చేస్తా ఉండే విషయం మీ అందరికీ గుర్తు చేస్తున్నాం. ఇవన్నీ కాకుండా మినరల్ డెవలప్మెంట్ ఫండ్లో మన కాన్స్టిట్యున్సీలో దగ్గర దగ్గర పద్దెనిమిది కోట్లు ఒక వారం క్రితమే శాంక్షన్ అయినాయి. సంతనూతలపాడుకు ఐదు కోట్లు, దాని తర్వాత పేర్నమిట్ట మున్సిపల్ కార్పొరేషన్లో సంతనూతలపాటు ఏరియాలో ఐదున్నర కోట్లు, దాని తర్వాత ట్రైబల్ వెల్ఫేర్ బిల్డింగ్కి ట్రైబల్ బిల్డింగ్కి ఒక కోటి, దాని తర్వాత కారుమంచి మేజర్ ఆ కాలువని రెండు సంవత్సరాల నుంచి అది తెగిపోతే ఇప్పటి వరకు చేయలేదు. దాన్ని కూడా రెండు కోట్ల అరవై అరవై రెండు లక్షలతో దాన్ని కూడా రిపేర్ చేసి పూర్తిగా రెస్టోర్ చేయడానికి చేశాము. గుండ్లకమ్మ గేట్లు వస్తే అవి కంప్లీట్ చేశాము. సో ఇవన్నీ చూస్తూ ఉంటే మనము ఈ ఒక్క సంవత్సరంలో మనం చాలా చేశాము. చెప్పిన హామీలు గేట్లు గుండ్లకమ్మ వచ్చిన వెంటనే చేస్తామన్నా చేశాము. కారుమంచి మేజర్ ఇయర్లో ఆ కారుమంచి మేజర్కి కాలువ ఇబ్బంది పడి ఉంటే అప్పుడు లోకేష్ గారు కూడా వచ్చి పన్నెండు గంటలకు అది చూశారు, నేను కూడా ఉన్నాను అప్పుడు. సో అది ఇప్పుడు రిపేర్ చేసి రెండు కోట్ల అరవై రెండు లక్షలకి అది చేస్తున్నాము. పెన్షన్లు ఇస్తూ ఉన్నాం, రోడ్లు రిపేర్ చేసాము, కొత్త రోడ్లు వేసాము, ఆర్అండ్బి రోడ్లు వేసాము, ఈ రోడ్లు వేసాము. రాబోయే కాలంలో పెన్షన్లు ఇస్తున్నాం, అమ్మఒడి తల్లికి వందనం ఇస్తున్నాము, దాని తర్వాత పెన్షన్లు ఇస్తున్నాము, ఫ్రీ బస్సు ఇవ్వబోతున్నాము, గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాము.
రైతులు
రైతులకి పదిహేను పద్దెనిమిది వేలు ఇరవై వేలు అది కూడా శాంక్షన్ చేస్తారు.
ఇరవై ఏళ్ళు
సో ఉన్న పరిస్థితుల్లో ఇన్ని ఇవ్వటం బాగా చేస్తున్నట్టే లెక్క. జనాలు కూడా అర్థమైపోయింది. రాబోయే కాలంలో ఫస్ట్ ఇయర్లోనే ఇంత ఇబ్బందులు ఇంత చేసామంటే రాబోయే నాలుగు సంవత్సరాలు ఇంకా బ్రహ్మాండంగా చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను.
amaravathi పోలవరం, amaravathi పోలవరం.
amaravathi, పోలవరము అవన్నీ కూడా గట్టిగా పనిచేసి చేస్తాము. సో ఏంటిదంటే బ్రహ్మాండంగా మనము ముందుకెళ్తా ఉన్నాము, రాబోయే కాలంలో కూడా ఇంకా బ్రహ్మాండంగా చేస్తాము అని మీ అందరికీ తెలియజేస్తూ, అందుకని ధైర్యంగా ఒక సంవత్సరంలో మనం ఏం చేసామో చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇవన్నీ చెప్పినవి మనం చేసినవి కాబట్టి ఎవరైనా చెక్ చేసుకోవచ్చు అని చేస్తున్నాము. ఇంకోటి మన కాన్స్టిట్యున్సీ వరకు వస్తే నేను ఎమ్మెల్యేగా ఎక్కడ తగ్గకుండా ఏ కాన్స్టిట్యూ అన్ని కాన్స్టిట్యున్సీల కన్నా పోటీతో ఎక్కువే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తీసుకొని వస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి, ఎందుకంటే దాని వల్ల మనకు మంచి పేరు వస్తుంది కాబట్టి అర్హులైన వాళ్ళందరికీ సీఎం రిలీఫ్ ఫండ్లు ఇవన్నీ చేస్తా ఉన్నాం. సో ఏంటిదంటే ఇవన్నీ గుర్తుపెట్టుకొని మనము ప్రజలకి మంచి పనులు చేసుకుంటా ఇది మంచి ప్రభుత్వం అనే విధంగా ముందుకెళ్తా ఉన్నాం. నా ఒకటే ఆశ, ఇది మంచి ప్రభుత్వం, విజయ్ కుమార్ మంచి ఎమ్మెల్యే, ఈ రెండే ఈ కార్యక్రమంలో పెట్టుకొని నేను ముందుకెళ్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను ఎక్కడ మీరు కూడా గత గుర్తుపెట్టుకోవాలా, నా విషయంలో ఎలక్షన్ ముందర ఎంత తిరిగానో దగ్గర దాపు ఇప్పుడు ఎలక్షన్ తర్వాత డెబ్బై ఐదు పర్సెంట్ అదే తిరుగుతాను. ఏదో ఎలక్షన్లో మీరు గెలిపించారని ఇంట్లో కూర్చోటం లేదు, రోజు తిరుగుతానే ఉన్నాను. ఎందుకంటే గెలిపించిన కృతజ్ఞత మనం చేయగలిగిన పనులు చేయాలా, ఏదో గెలిపించారని ఇంట్లో కూర్చోకుండా నేను కూడా చేతనైనంత వరకు చాలా ఎక్కువగానే తిరుగుతూ ఉన్నాను. సో ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకొని మన కాన్స్టిట్యున్సీలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం అందరికీ అందే విధంగా తీసుకొని వస్తా ముందుకెళ్దామని సందర్భంగా తెలియజేస్తూ, పోయిన ఎలక్షన్లో అందరూ కష్టపడినారు, అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, జయంతి బాబు గారు కూడా మండల పార్టీ ప్రెసిడెంట్గా బాగా పనిచేసి ఎప్పుడు లేని మెజార్టీ కూడా వచ్చింది, ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ ప్రతి ఒక్కరు పనిచేశారు, వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ వచ్చే ఎలక్షన్లో కూడా బ్రహ్మాండంగా మనం గెలవాలనేది ఈ రోజు నుంచి అలాగనే ముందుకెళ్లాలని కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, ఎన్డీఏ కూటమికి ఈ ఒక సంవత్సరంలో మనకు ప్రజలకి ఇంత సేవ చేయగలగాము, అభివృద్ధి పనులు చేయగలిగే ఆస్కారం ఇచ్చిన వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ.
కార్యక్రమాన్ని గౌరవనీయులు అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవటం అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల విజయ్ కుమార్ గారు కేక్ కట్ చేసి ఈ యొక్క అద్భుతమైనటువంటి పండుగని చేసుకోవటం ఎంతో సంతోషం, ఆనందం అని తెలియజేసుకుంటున్నాం. సార్ గౌండి శాసనసభ్యుల వారిని ఈ యొక్క చిరంజీవి మండవ రంగారావు గారు వారిని ఘన సన్మానం చేస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కృషికి మీకు అభినందనలు, పాదాభివందనలు తెలియజేసుకుంటున్నాం.